ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ కర్మఫలం పూర్తయిన రోజునే ఇది నీ కంట పడుతుంది. చూడకుండా అశ్రద్ధ చూపించి నా ఆగ్రహానికి గురికాకు తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి. మరి మనకి బాబాగారు చెప్పబోయే ఆ సందేశంలోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇది నీకు కనిపించిన వెంటనే విను. నిన్ను మాత్రమే ఈరోజు ఎంచుకున్నాను తల్లి, అందుకనే వినమంటున్నాను. ఎన్నో రోజుల నుంచి నువ్వు చాలా బాధపడుతున్నావు కదమ్మా, చాలా కష్టపడుతున్నావు కూడా. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించవలసిన అవసరమే లేదు తల్లి. జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ అతి త్వరలోనే నీ వద్దకు చేరబోతున్నాయి తల్లి. ఈ రోజుతో మీ కష్టాలకి ముగింపు కాలం వచ్చేసిందమ్మా. నీకు నేను ఎప్పుడూ చెబుతూనే ఉన్నాను కదమ్మా, ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు భయపడవద్దు తల్లి అని. మీ పరిస్థితులన్నీ, మీ కష్టాలన్నీ, మీ బాధలన్నీ కూడా నా చేతుల్లోకి నేను తీసుకుంటున్నానమ్మా. లేకుండా ఏదీ జరగదు. నా మాట అబద్ధం కాదు, ఇది అక్షరాల సత్యం అని నువ్వు నమ్ముతావు కదమ్మా. నీ నమ్మకమే నీ కష్టాల నుంచి నిన్ను బయటపడేలా చేస్తుంది తల్లి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నా బాబా నన్ను కాపాడుతాడు అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. నా మీద అంత నమ్మకంతో ఉన్న నిన్ను, నీ చెయ్యి నేను వదిలిపెడతానా తల్లి? నన్ను వెతుక్కుంటూ నువ్వు అక్కడా ఇక్కడా తిరగవలసిన అవసరం లేదమ్మా. ఈరోజు నీకోసమే నేను నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చాను. నేను నీకు ఏది చెయ్యాలో, నీకు ఏది దక్కాలో అందే సమయం వచ్చింది తల్లి. ప్రతిదీ కూడా నేనే స్వయంగా నీ వద్దకు చేరవేస్తాను తల్లి. ఇక నుంచి ప్రశాంతంగా సంతోషంగా ఉండమ్మా. నీ కర్మ దోషాలన్నీ, పాప దోషాలన్నీ అన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోతాయి తల్లి. నీ కోసం నా ద్వారకామాయి తలుపులు తెరిచే ఉంచానమ్మా. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నేను ఇచ్చే తీరుతాను. ఈ క్షణము కూడా నీ కంటికి కనపడకుండా కంటికి రెప్పలా కాపాడుకునే నీ తండ్రి రాబోయే కాలంలో పూర్తిగా నన్ను తెలుసుకుని బాబా నా దగ్గరికి రావాలి అని నువ్వే ఆరాటపడతావు తల్లి. నీకు కావలసిన దానికంటే, అడిగిన దానికంటే ఎక్కువే ఇస్తున్నానమ్మా. అప్పుడు నీకు ఏమి చెయ్యాలో తెలియక నా కళ్ళల్లోకి ఎంతో సంతోషంతో చూస్తూ ఆనంద కన్నీరు పెట్టుకుంటావు తల్లి. నేను కూడా నీ కళ్ళల్లో ఆనందపు కన్నీరు చూడాలి అని ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. నీ ఇంట్లో నా నామస్మరణ వినిపించినంతకాలం నేను నీ ఇంటే కొలువై ఉంటానమ్మా. నాకు నా తండ్రి ఉన్నాడు అన్న నమ్మకం నీకు ఉన్నంతకాలం నీకు ఎలాంటి భయము దిగులు లేదు తల్లి. ఇక ఎటువంటి భయము వద్దమ్మా. నీకు కావలసిన ఆనందాలు, సంతోషాలు, విజయాలు అన్నీ నీకు అందిస్తాను. ఇక నీ మనసులో మెదులుతున్న అనుమానాన్ని తీసివేసే తల్లి. ఏమి జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నేను అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుందా లేదా, నా తండ్రి ఇస్తాడా లేదా అనే అనుమానాలు నీ మనసు నుండి పూర్తిగా తుడిచిపెట్టేసే తల్లి. నీకు సంతోషకరమైన మంగళకరమైన వార్త నిన్ను చేరుతుంది తల్లి. ఎందుకంటే ఈ రోజు నుంచి నీకు సకలం శుభాలే కలుగుతాయి. నీ ఎదురు చూపులన్నీ ఫలించి నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ ముందు నిలబెడతాను తల్లి. అవన్నీ కూడా మీ సొంతమవుతాయమ్మా. ఎప్పటి నుంచో మీరు కోరుకున్నది లభించటం వలన నీకు ఈ రోజు ప్రత్యేకంగా నిలిచిపోతుంది. నువ్వు ఏది ముట్టుకున్నా బంగారంలా మారుతుంది. ఏ పని తలపెట్టినా సరే అందులో లాభాలే వస్తాయి తల్లి. నీ చుట్టూ శుభకరమైన రక్షణా కవచం ఏర్పాటు చేశాను తల్లి. నీ చేతికి అదృష్టం అనే ఆభరణ వేశాను తల్లి. కనుక నువ్వు చేపట్టిన ఏ విషయమైనా సరే, ఏ పనైనా సరే విశేషమైన విజయాన్ని సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తాను బిడ్డ. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావమ్మా. నీ కుటుంబంతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి అని నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నానమ్మా. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిర్భయంగా ఉండి ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చేయి తల్లి. అప్పుడే ఎటువంటి ముప్పు వచ్చినా సరే తప్పించుకోగలుగుతావు తల్లి. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తులని మీ దగ్గర నుంచి తరిమివేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన, ఆలోచన లేదు. ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను సుఖపడే సమయం ఆసన్నమైంది తల్లి. ఇకపై మీకు అంతా మంచే జరుగుతుందమ్మా. కన్నీరు పెట్టడం వలన ఏమీ ఉపయోగం లేదు తల్లి. ఆరోగ్యం దెబ్బతినటం తప్ప. పెద్ద కష్టమే కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే నీ జీవితం అంతా కూడా వేదనాభరితం అవుతుంది. జీవితంలో మార్పు అనేది సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించటం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో మంచి జరగటం కూడా అంతే సహజం తల్లి. చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకుని నిలబడ్డావా అదృష్టం, ఆనందం నీ ముందు నిలబడతాయి. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎవరికీ హేహాని చేయలేదు, ఎటువంటి అపకారము చేయలేదు, అయినా ఎందుకు మేము ఈ కష్టాలు అనుభవిస్తున్నాము అని అనుకుంటారు కదా తల్లి. దానికి కూడా కారణం ఉందమ్మా. ఈ జన్మలో తెలుసో తెలియకో చేసిన పాపమైనా అయ్యుండొచ్చు, పూర్వజన్మలో పాపమైనా అయ్యుండొచ్చు. దాని ప్రతిఫలం తప్పకుండా అనుభవించి తీరవలసిందే తల్లి. ఏదైనా సరే తట్టుకుని నిలబడాలి తల్లి. తట్టుకుని నిలబడ్డావా ఇకపై జీవితంలో ఎటువంటి కష్టమూ కూడా నిన్ను చేరదమ్మా. ఒక్కొక్కరు త్వరగా లాభం పొందుతారు, మరికొందరికి ఆలస్యం అవుతుంది. అంతే తప్ప ఎవరికీ కూడా నేను అన్యాయం చేయను తల్లి. నేను చెప్పే ప్రతి మాట నీ చెవున చేరుతుంది అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి తల్లి. అందుకనే నా మాటలు వినగలుగుతున్నావమ్మా. ఈ క్షణం నుంచి నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అదేవిధంగా నీ ముఖంలో చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటుంది తల్లి. సాయి తండ్రి నీకు కృతజ్ఞతలు అని చెప్పుకుంటావమ్మా. నా సన్నిధానానికి వస్తావు, ఎంతో ప్రశాంతమైన మనసుతోటి నా దర్శనం చేసుకుంటావు. అప్పుడు నేను నిన్ను చూస్తాను తల్లి. అప్పుడు నాకు నిన్ను చూస్తే నాకు సంతోషం కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ముళ్ళబాటలో నడిచిన నువ్వు ఇకపై పూలబాటలో నడుస్తావు తల్లి. ఇది నా సత్య ప్రమాణమమ్మా. కాబట్టి కష్టాలు శాశ్వతం కాదు అని నువ్వు తెలుసుకుని శ్రద్ధ సబూరి తోటి సహనంతో ఉండమ్మా. నీకు ఇకపై అన్నీ మంచి రోజులేనమ్మా. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు. ఇక నుంచి నీ జీవితం కొత్తగా మారనుంది. ఎంతో తీయగా ఆనందంగా ఉంటుంది తల్లి. నువ్వు అనుకున్నవన్నీ జరిగి నీ కలలు నెరవేరి నీ జీవితంలో ఎంతో ఎంతో ఉన్నత స్థానానికి వస్తావమ్మా. నీవు నీ కుటుంబంతో ఎంతో హాయిగా సంతోషంగా జీవిస్తావు. ఇప్పటి వరకు కష్టాలే చూసిన నువ్వు ఇకపై సంతోషాలు ఆనందాలు చూస్తావు తల్లి. ఇది నీ సాయి తండ్రి నీకు ఇచ్చే సత్యవాక్కు తల్లి. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.